హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. ఈరోజు పత్తి పంటలో ప్రధానంగా అంటే మా పత్తి పంట వేసి ఇప్పటికీ రమరమి 3 నెలలు అయింది. అంటే ఫిబ్రవరి 12వ తేదీ మేము ఈ ప్రత్తి గింజలు నాటాము. ఇప్పటికీ మే 12 అనమాట. అంటే 3 నెలలు అయింది. ఈ 3 నెలల కాల వ్యవధిలో ప్రతి పంటలో ప్రధానంగా మనం ఒకసారి ఈ పత్తి మొక్కను గమనించినట్లయితే ఈ బ్రాంచెస్ ఒకసారి బ్రాంచెస్ చూడండి ఎలా ఉన్నాయో. ఒకసారి కాయలు కూడా ఎన్ని ఫామ్ అయినాయి ఒకసారి కౌంట్ చేద్దాం. 3 3 2 5 5 5 1 6 7 7 2 9 10 10 12 11 12 13 14 15 16 6 17 2 19 20 21 22 22 24 25 26 26 28, దాదాపు 30. అంటే దాదాపు 30 కాయలు అనేది ఈ పత్తి చెట్టుకు మొత్తం 30 కాయలు అనేవి వచ్చినాయి. అంటే ఈ ప్రతి పంటలో మేము ఈ రకం వచ్చేసి ప్రధానంగా ప్రదీప్ వారి ABCH 246 BT BG2 అనే హైబ్రిడ్ ప్రతి రకాన్ని మేము ఇవి నాటాము. ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ ప్రతి పంట కూడా సమానంగా సరిసమాన సమతుల్యంగా పంట అనేది ఏపుగా పెరిగి కాయ కూడా మంచిగా వచ్చింది. మీరు చూసినట్లయితే ఏ చెట్టుకు కూడా కాయ అనేది చూడండి ఒకసారి, అంటే మంచిగా ఈ కాయ అనేది మంచిగా ఫామ్ అయింది. మీరు అక్కడక్కడ బ్రాంచెస్ని గమనించినట్లయితే కాయలు అనేటి అంటే ఫామ్ అవుతున్నాయి, ఇంకా కాయలు అనేటివి వస్తున్నాయి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.